మరో యాభై రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో శాసనసభ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఈసారి ఎవరు ముఖ్యమంత్రి అవుతారు అనే ఒపీనియన్ పోల్స్ అయితే వరుస పెట్టి వస్తూ వచ్చాయి. రాష్ట్రంలో, దేశంలో ప్రెస్టీజియస్ ఒపీనియన్ పోల్స్ అన్నీ కూడా, అండ్ గతంలో వాళ్ళు చేసినటువంటి సర్వేలన్నీ నిజమని చెప్పినటువంటి దాదాపు అన్ని ఒపీనియన్ పోల్స్ సర్వేలు రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం పక్కా అనే అంచనాను వెలువరిస్తూ వచ్చాయి. ఈ క్రమంలో తటస్థుల నుంచి కూడా మద్దతు జగన్మోహన్ రెడ్డి గారికి రావడం, జనాల్లో కూడా జగన్ను ఎంతమంది అటువైపు కలిసి జగన్ మీద ఒక పోటీకి వచ్చిన దించలేరు అనే అభిప్రాయాలు సామాన్య జనం మధ్య కూడా జరుగుతూ రావడం, సర్వేలు జగన్ కంటిన్యూ అవుతాడని చెప్పడం, ఇవన్నీ కూడా విపక్ష కూటమిని కాసింత భయపెట్టేసరికి వాళ్ళు కూడా కొన్ని సంస్థలతోటి అదిగో వీళ్ళు సర్వేలు చేశారని చెప్పి సర్వే ఫలితాలు విడుదల చేయించి ఏదో ఎవరి ఎత్తుగడ వాళ్ళది చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఈ క్రమంలో తాజాగా artificial intelligence language model copilot తన అంచనాను వెలువరించింది. ఆంధ్రప్రదేశ్లో రాబోయే ఎన్నికలు ఏ విధంగా ఉండొచ్చు, ఎవరు అధికారంలోకి రావచ్చు అనే దాని మీద ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంచనా ఏంటి అంటే, అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండోసారి తిరుగులేని మెజారిటీతో అధికారాన్ని కైవసం చేసుకుంటుంది అని, నలభై తొమ్మిది పాయింట్ ఒకటి నాలుగు ఓటు శాతంతో జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి అవుతారు అని, ప్రజల్లో ఉన్నటువంటి సెంటిమెంట్తో పాటు జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహాలు కూడా రెండోసారి వైసీపీ అధికారాన్ని చేపట్టడానికి ఉపయోగపడబోతున్నాయి అని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయితే అంచనాను ప్రకటించింది. సో ఇప్పటి వరకు వచ్చినటువంటి పేరెన్నికగన్న సర్వేలన్నీ కూడా జగనే ముఖ్యమంత్రి అవుతాడు అని చెబుతూ వస్తూ ఉన్నాయి. తటస్థుల అభిప్రాయం అండ్ క్షేత్రస్థాయికి వెళ్ళి కూడా మా టీం కూడా పనిచేస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళది ఇంటరాక్ట్, సరే మేము చేస్తున్న ఆ ఫలితాలు మళ్ళీ క్రోడీకరించి వెలువరిస్తాం, కొంచెం టైం పట్టుద్ది. But apart from that majority సర్వేలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వడం దాదాపు పక్కా అనే అంచనాని ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అంచనా కూడా అదే బయటకు వచ్చింది. అంచనా కూడా జగనే ముఖ్యమంత్రి అవుతారని చెప్పి అయితే ప్రకటించారు.